అవును.
Last it was Ashoka.
హ్మ్.
నేను ఇష్టపడి ఆయన మదర్ చేశాను అందులో.
ఆహా!
ఆయన వచ్చి మాట్లాడుతూ ఉంటే బాలకృష్ణ చేసేటట్టు ఉండింది, బాలకృష్ణ తల్లిగా చేస్తారా అని అడుగురా అనుకుంటే ఇప్పుడు ఆయన చేయట్లా, బాలకృష్ణ గారు చేయట్లేదు, ఎవరు ఆయన కొడుకుని బాలకృష్ణ గారు చేయటం లేదండి, మీరు నా నేను తల్లి వెతకాలంటే సార్ నేను చేస్తాను సార్ మీ తల్లిగా అంటే లక్ష్మి గారు అన్నారు.
అవును.
లక్ష్మి గారు ఏ అంత పెద్ద మనిషి చెయ్యి ఇలా పెట్టేసి లక్ష్మి గారు ఏమిటి మీరు అంటే అంటే సార్ సార్ మీరు ఎంత పెద్ద మనిషినండి మీరు, నాకు తెలిసినంత వరకు ఆ వెంకటేశ్వర స్వామి, ఆ రామ కృష్ణ అంతా మీరే, మీరేంటండి నా ముందు చెయ్యి ఇలా పెట్టడం అని పట్టుకుంటే కళ్ళంతా ఇది ఆనంద బాష్పం లక్ష్మి గారు, దేవుడి మీద ఒట్టండి, ఇది ఆనంద బాష్పం లక్ష్మి గారు, మీరు నేను చూసి పుట్టి పెరిగి హీరోయిన్ అయ్యి అన్నీ అయ్యి ఇప్పుడు నా తల్లిగా చేస్తానంటున్నారు, నాకు ఇష్టం అండి మీకు తల్లిగా చేయాలి, శివాజీ గారికి తల్లిగా, ఎందుకంటే ఆ ఒక ఫీలింగ్ నాకు రావాలి.
హ్మ్.
ఇంకా ఏ జన్మలోనైనా ఎన్టీఆర్ గారిని నేను కనగలనా, శివాజీ గారిని కనగలనా?
హ్మ్. అవును. అవును.
కనగలేను, నాకు ఎలాంటి పిల్లలు తెలియదు.
అదే.
అందుకని నాకు ఇష్టపడి ఆ క్యారెక్టర్ చేశారండి తల్లిగా.
ఆహా!
అది మళ్ళీ మళ్ళీ సెట్టులో ఆయన ఎవరెవరు వచ్చారో వాళ్ళందరితో చెప్పారండి. మా గురుగారు కూతురు రాఘవేంద్ర అన్నట్టు మన డైరెక్టర్ రాఘవేంద్ర అంట, లక్ష్మి నేను ఏది మర్చిపోలేను, నన్ను రాపో అంటా, మేము ఇద్దరు చిన్న వయసు నుంచి మర్చిపోలేను.
హుహు. హ్మ్.
ఎన్టీఆర్ గారు ఆ రోజు సెట్టుకు వస్తే రాఘవేంద్రరావు గారు కళ్ళమంట నీళ్ళు పెట్టుకుని లక్ష్మి గారు నే చేస్తాను మీ తల్లిగా అని ఒప్పుకొని చేస్తున్నారు, ఎంత గొప్ప ఇదో, ఎందుకు డబ్బులు కాదు
హ్మ్.
అంటున్నారు. నేను అన్నాను సార్ మళ్ళీ మళ్ళీ అది చేయకండి సార్ అంటే, నాకేంటంటే ఐదు సినిమాలు చేసాము ఆరు సినిమాలు చేసాము కాదు, నా ఎన్ని జన్మలకి కావాలో అంత experience I have learned from him.
<chuckles> అదే. అవును.
ఎంత పెరిగినా ఇలా ఉండాలని. దాని తర్వాత ఈయన పాలిటిక్స్కి రాగానే ఆ స్పీచ్ చూసేసి, ఆ తిరుపతి స్పీచ్, ఆయన గెటప్, ఆయన ఇది వచ్చింది భయం, నేనే అలాగైతే మిగతా ఆడియన్స్ ఎలాగ.
<laughs> అవును.
దాని తర్వాత again so much of time has passed.
హ్మ్.
ఆ ఒక ఫంక్షన్కి నన్ను యాంకర్గా పిలిస్తే నేను అప్పుడు మన ప్రొడ్యూసర్లు ఎవరో మాట్లా రాజుగారు మాట్లాడారు అనుకుంటాను.
హుహు.
రాజుగారితో అన్న నేను, సార్ నేను నాకు యాంకరింగ్ తెలీదు, స్టేజ్లో వచ్చి ఏముంది పెద్దది, పేర్లు చెప్పడం, వాళ్ళు వస్తారు మాట్లాడతారు, ఎక్స్ట్రా అనెక్డోట్స్ ఏదైనా వేసుకోండి మీరు అన్నారు. అయ్యో పెద్ద ఆయన ఉన్నప్పుడు మనం అనెక్డోట్స్ ఏం వేయగలం. ఆయన సెట్టుకు వచ్చే ముందు, ఆ ఫంక్షన్కి వచ్చే ముందు ఆయన చెప్పారంట, లక్ష్మి గారు వచ్చేసారా, ఆవిడ వదిలేయండి, ఆవిడ చూసుకుంటారు, లిస్టు మాత్రం ఇచ్చేయండి, ఏదో మాట్లాడండి, ఇంగ్లీషు తెలుగు అన్నీ మాట్లాడుతున్నాడు వదిలేయండి అన్నారంట. అదేంటి అంత కాన్ఫిడెన్స్ నా మీద, నాకే ఆ కాన్ఫిడెన్స్ నా మీద లేకుండా నేను అడుగుతున్నాను ఎలా మాట్లాడాలి ఏదైనా రాసిస్తారని, ఆవిడ చూసుకుంటుంది వదిలేయండి అన్నారంట.
<chuckles> హుహు.
అదే ఫోటో చాలా చోట్లలో ఉంటాను, నేను ఇలా నిలబడి ఉంటాను, పక్కన ఆయన నిలబడి ఉంటారు, ఒక ఏదో షాల్ ఏదో వేసినట్టు. జీవితంలో మనిషి పుడతాం, అందుకని అందరి పుట్టక గొప్ప లేదంటం లేదు.
అవును. హ్మ్.
నేను అనుకుంటాను నేను కొంచెం స్పెషల్ అనుకుని, ఎందుకంటే ఇలాంటి గొప్ప గొప్ప వాళ్ళతోనే ఎంతో బాధలు ఉండొచ్చండి జీవితంలో, అన్ని కష్టాలు ఉండొచ్చండి, అందరికీ కష్టాలు ఉంటాయి, ట్యాక్సులు కట్టుకుంటాం, నీళ్లు రాదు, ఎండలు ఉంటాయి, అన్ని కష్టాలు అందరికీ ఉంటాయండి.
అదృష్టం వచ్చింది కదా! అవును.
అయినా స్పె ప్లస్ మాత్రం చూసుకుంటూ వెళ్ళాలనేది ఆయన చూసుకుని నేర్చుకున్నానండి.
హ్మ్. ఓకే.
ఆయన అదే అంటారు, ఒకసారి ఏదో చెయ్యదో కాళ్ళదో తగిలిందంట, పోతే పోనీ ఇంకో కాలు ఉంది, రెండు చేతులు ఉన్నాయి, సరిపోతుంది నాకు.
హ్మ్.
పాజిటివ్గా ఉండాలి లక్ష్మి గారు. మనం పోయింది అనుకుంటే అలా కూలిపోతాం, మనం కూలిపోకూడదు. మనం పోయింది అనుకోలేదు, ఏది పోయింది? కాలం పోయిందా? లేదే, కాలం మన చేతిలో ఉందన్నారండి. ఆ మాట ఎంత పెద్ద మాట అన్నారండి షూటింగ్లో ఆయన ఒకసారి.
అవును.
అది నాకు ఇప్పటికి కూడా నా మైండ్లో ఎక్కడ పోయింది, కాలం పోయిందా అంటే ఏంటి, నువ్వు వేసుకునే లెక్క వయసు అనేది.
అదే.
రామారావు గారికి వయసు అవదు, ఆయన ఫ్యాన్స్ ఎవ్వరికీ వయసు అవదు. మనమందరూ నిత్య యమునలోనే ఉంటాం, ఎందుకంటే ఆయన మీద చాలా ప్రేమలో ఉన్నాం కాబట్టి.